శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి జై. శ్రీపాద యొక్క దత్త భక్తులందరూ వినాయక చవితి కోసం అరవడి ప్రారంభమైనట్టుంది కదా. అయితే దత్త భక్తులు ఊర ప్రపంచమంతా కూడా ఈ వినాయక చవితి చేసుకున్నట్లయితే దత్తభక్తులు ప్రత్యేకించి అవతారము అయిన తొలి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు పుట్టినరోజు మనం ఘనంగా చేసుకుంటున్నాం. చాలామందికి శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క పుట్టినరోజు ఎప్పుడో తెలియదు. వాళ్ళందరూ కూడా బాగా తెలుసుకోవాల్సింది, దత్తభక్తులందరికీ మనం ప్రచారం చేయవలసింది శ్రీపాద వల్లభ యొక్క పుట్టినరోజు గురించి. అయితే దత్తభక్తులు శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఆయన పుట్టినరోజు నాడు ఏం చెయ్యాలి అంటే, మనం ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా, లేకపోతే మన ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, మన ఇంట్లో కాకుండా పక్క వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడికైనా వెళ్ళి అక్కడ సిద్ధమంగళ సూత్ర పారాయణం చేసి మూడు సార్లు, మనకు ఓపుకుంటే పదకొండు సార్లు అక్కడ సిద్ధమంగళ సూత్ర పారాయణం చేసి ఆ కుటుంబ సభ్యులతో మనం కూడా పట్టుకెళ్ళాలి ప్రసాదం. పట్టుకెళ్ళి మన నలుగురు తినే ఆనందించేలాగా కార్యక్రమం పెట్టుకోండి. చాలా సంతోషం. ఎందుకంటే ఏమంటే మీ ఇంట్లో సిద్ధమంగళ సూత్రాలు పారాయణం చేస్తాము, మీరు గోధుమ హల్వా ఒకటే అండి, తర్వాత మాకు పులిహార ఒకటి, అందరూ కూడా పెద్దగా టీలు ఎవరు తాగరు, కూల్ డ్రింకులు ఇలాంటివి అన్నీ పెట్టద్దు. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనమే కూడా ఇంటి మన స్వామిని ప్రచారం చేయాలి. మన ప్రచార సాధకులు మనం అంతాను. కాబట్టి మనకి దగ్గరలో ఉన్న ఆ ఇళ్ళకైనా ఎవరైనా బాబా భక్తులు కానీ దత్త భక్తులు కానీ ఉన్నట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈరోజు శ్రీపాద శ్రీవల్లభుడు పుట్టినరోజు అండి, మీ ఇంట్లో సిద్ధమంగళ సూత్ర పారాయణం చేస్తాము, మీ కార్య సాధన అవుతుంది అని చెప్పండి. ఎవరు వద్దంటారు చెప్పండి? స్వామివారి యొక్క అనుగ్రహం కలిగింది మీ ఇంటికి, అందుకే వచ్చామని చెప్పండి. కాదంటారు కదా. అక్కడ పదకొండు సార్లు ఓపుకున్నట్లు చేయండి, సిద్ధమంగళ సూత్ర పారాయణం చేయండి. మీరు కూడా పట్టుకున్న ప్రసాదాలు పంచిపెట్టండి. ఆ విధంగా ఒక చేయండి. మరొకటి, మనము ఎక్కడైనా ఔదంబర వృక్షాలు, మేడి చెట్టు, స్పష్టంగా మరీ మరీ చెప్తాను, ఔదంబర వృక్షం అంటే ఏంటో అనుకుంటారు. మేడి చెట్టు, మేడి చెట్టు ఉన్నట్లయితే నాలుగైదు చెట్లు తీసుకుని మనము ఏదైనా దేవాలయాల్లో పాతి పెట్టండి చక్కగా. ఇది ఔదంబర వృక్ష మంత్రం రాయండి, అక్కడ ఔదంబర వృక్ష మంత్రం పెట్టండి.
అక్కడ ఒక పవిత్రమైన స్థలంగా చేయండి. అక్కడ చుట్టూ ప్రదక్షిణాలు నలుగురు చేసుకుంటారు. ఆ విధంగా మన శ్రీపాద శ్రీవల్లభుడిని ప్రచారం చేసినట్లు అవుతుంది. దత్త ప్రచారం జరుగుతుంది. ఆలయాలు ఎవరైనా ఇళ్లలో పెట్టుకుంటారంటే ఆదంబ వృక్షం దగ్గర పెట్టండి, అక్కడ వేయమనండి. సో మొక్క పెరిగితే కట్ చేయొచ్చు, తప్పు ఏం లేదని చెప్పండి. మహావృక్షం అయిపోతుందని భయపడతారు కాబట్టి కట్ చేయటంలో ఏమాత్రం తప్పు లేదని చెప్పండి. అదొక విషయం, ప్రచారంలో ఒక భాగం. మరొకటి ఏంటంటే మనము నగర సంకీర్తన ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసిందే. అలాగే నగర సంకీర్తన కూడా మనం చేసుకోవచ్చు. పొద్దునే లేచి సిద్ధమంగళ సూత్ర పారాయణం చదువుతూ మనం చిన్న చిన్న పాంపులేట్లుగా సిద్ధమంగళ సూత్రాన్ని ప్రింటింగ్ చేసి ప్రతి ఇంట్లో పంచిపెట్టండి. అందులో రాయండి, ఎవరైతే ఈ సిద్ధమంగళ సూత్రం పదకొండు సార్లు చదువుతారో వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పండి. ఆ విధంగా ప్రచారం చేయొచ్చు. అయితే మన బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలో మన ఆయన పుట్టినరోజు చాలా ఘన ఘనంగా చేయాలనుకుంటున్నాం. రెండు రోజులు ముందుంచి పిఠాపురంలో ప్రారంభమవుతున్నాయి ఆ జన్మ దినోత్సవ యొక్క వేడుకలు. మనం మాత్రము వినాయక చవితి నుంచి ప్రారంభమయ్యి రెండవ తారీఖు వరకు, రెండవ తారీఖున ముగుస్తాయి. అయితే ఏ రోజు ఏం చేస్తాము అంటే ప్రతిరోజు కూడా ఒక వినాయక చవితి నాడు పదింటికి హోమం ప్రారంభమవుతుంది, గణపతి హోమం. ఆ తర్వాత స్వామివారికి ప్రత్యేక అభిషేకములు, రుద్రాభిషేకము స్వామివారికి. తర్వాత ఎవరైనా పారాయక దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ వసతి సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. అలాగే పారాయణాలు చేసుకునే వాళ్ళు పారాయణాలు చేస్తూ ఉంటారు. ఆ రోజు ప్రతి ఆ రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఎంతమంది ఉంటే అంతమంది చేత సిద్ధమంగళ సూత్ర పారాయణం చేయిస్తాం. ఆగటం అనేది ఉండదు. ఆ రోజంతా కూడా చదివిస్తూనే ఉంటాం. అది సంఖ్య అంతా ఎంత అని లేదు. మనము పొద్దున ప్రారంభమయ్యి సాయంత్రము రాత్రి తొమ్మిది గంటల వరకు సిద్ధమంగళ సూత్ర పారాయణం ఈ సంస్థానంలో జరుగుతూనే ఉంటుంది. అదొక కార్యక్రమం. అలాగే ఏదైనా చిన్న భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఇంకా ప్రతిరోజు అనుకున్నట్లయితే స్వామివారికి ప్రతిరోజు తొమ్మిదింటికి హోమం ప్రారంభమవుతుంది. తర్వాత అభిషేకము ఈ యొక్క ఎనిమిది ఎనిమిది రోజులు కూడాను స్వామివారికి. అలాగే ప్రసాదాల వితరణ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలను కూడా ఎప్పుడూ లేని విధంగా స్వామివారికి పూర్తిగా పుష్పాలంకరణ చేసి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. మనము స్వామివారిని ఎలా చూడాలంటే మన యొక్క కుమారుడుకి పుట్టినరోజు అయితే ఎంత ఘనంగా చేస్తాం, ఆ విధంగా మన కుమారుడు అనుకుని ఇక్కడ చేయాలి. మేము మీకు గత వీడియోలో చూసినట్లయితే అవుతుంది, జల్లెడి స్నానం చేయిస్తాము.
గులాబీ రేఖలతో చక్కగా ఆడ చక్కగా ఆయనకి ఇక్కడ సంబంధించిన వాలంటీర్లు ఉంటారు. సొంత అన్న తమ్ము అన్నగారికి చేసినట్టు తమ్ముడు చేసినట్టు చేసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొడుకు చేస్తున్నట్టు కూడా చేసుకునే వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎంతో ఆనందంగా గొరవ గొరవచ్చ నీళ్ళతో తీసుకొచ్చి చక్కగా తలంటి స్నానం చేయిస్తారు స్వామి వారికి. నూతన వస్త్రాలు ధారణ చేస్తారు. నూతన వస్త్రాలు ధారణ చేసి ఒక పండగలా చేసి సాయంత్రము వినాయక చవితి సాయంత్రం నాలుగింటికి స్వామివారికి ఊరేగింపు ఉంటుంది. ఈ ఊరేగింపులు వాలంటీర్లు అందరూ కూడా మేము కూడా ఇందాక చెప్పినట్టు సిద్ధమంగళ సూత్ర కాగితాలు పంచిపెట్టడము, విభూది ప్రసాదం కూడా ఊరంతా పంచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి భక్తులారా, ఎవరైనా ఈ సంస్థానానికి మేము గత వీడియోలో చెప్పాము, నిత్య అన్నదానం పెట్టాలని దూరంగా వచ్చిన వాళ్ళకి ఈ అన్నదానానికి కానీ, తర్వాత ఈయన పుట్టినరోజు వేడుకల్లో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అందరూ కూడా పాల్గొనవచ్చు అని తెలియజేసుకున్నాం. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే స్వామివారిని ఎన్నో పారాయణాలు చేస్తున్నాము, సిద్ధమంగళ సూత్రాల పారాయణాలు చేస్తున్నాము, మా ఉద్యోగ ఉన్నతి పొందలేకపోతున్నాము, లేకపోతే ఉద్యోగం కలగట్లేదు, సంతానం కలగట్లేదు అని చాలామంది బాధపడుతున్నారు. తల్లులారా, తండ్రులారా, శ్రీపాద వల్లభుడి యొక్క చూపు మీ అందరి మీద ఉంది. స్వామివారు మీ ఇంటి దగ్గరికి వచ్చారు, మీతో ఉంటున్నారు, ఇప్పుడు మీ బాధ అంతా వింటున్నారు. అతి తొందరలోనే మీ కర్మఫలాన్ని తొలగించి మీ ఏదైతే అనుకున్నారో ఆ కోరిక నెరవేరుస్తారో ఎటువంటి సందేశం అక్కర్లేదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈరోజు ఇది కాకపోతే ఇంతకన్నా మంచిదేదో స్వామివారిని సిద్ధం చేసి ఉంచారు. ఈ మధ్యన కాలంలో డిఎస్సి ఏవో పోస్టులు, బీఈడి పోస్టులు తీశారు, జాబులు రాలేదని కొంతమంది బాధపడిపోతున్నారు. వాళ్ళందరికీ ఒకటే, స్వామివారి అనుగ్రహం ఉంది మీకు, తప్పనిసరిగా దీనికన్నా మంచిది ఉన్నతమైంది ఉంటుంది, మీకు లభిస్తుంది. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం పూర్తిగా ఉండటం వల్ల మీరు ఎటువంటి భయపడవలసిన అవసరం అయితే లేదని తెలియజేస్తూ స్వామివారిని పుట్టినరోజు వేడుకల్లో అందరూ కూడా పాల్గొని అలాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా సరే మా బాల శ్రీపాద సేవల యొక్క సంస్థానంలోకి రావదలుచుకున్న వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న పాలకొల్లు గ్రామం నుంచి పన్నెండు కిలోమీటర్లు, భీమవరంలో దిగినట్లయితే అక్కడి నుంచి మనకి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాబట్టి ఇటు పిఠాపురం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇటు దగ్గరే ఉంటుంది మాకు. కాబట్టి అందరూ కూడా ఈ మా సంస్థానంలో ఈ ఎనిమిది రోజుల యొక్క జరిగే కార్యక్రమాలన్నింటిలోనూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ జయ గురుదేవ దత్త దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై.